నెల్లూరు జిల్లా ఓజిలి మండలంలోని భవనగిరిపాలెం గ్రామంలో పిడుగుబాటు విషాదం సృష్టించింది గ్రామానికి చెందిన తురక శ్రీనివాసులు పెంచుతున్న డెబ్బై మేకల్లో సోమవారం మధ్యాహ్నం వర్షం సమయంలో పిడుగు పట్టంతో ముప్పై మేకలు మృత్యువాత పడ్డాయి పొలంలో మేత మేస్తున్న సమయంలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురవగా మేకల మందు సమీపంలో పిడుగు పట్టంతో ఈ ఘటన చోటు చేసుకుంది ఉదయం మేకలను చూసేందుకు వెళ్లిన శ్రీనివాసులు మృతి చెందిన మేకలను చూసి కన్నీరు మున్నీరయ్యారు ఆడ కారు కాయ నాక వెలారం అచ్చం బావ గుట్టు గుట్టు కొడత పోది ని చేసారు ఆన్ కొడి దిగి ఓ ఊర్తు కొర్ దచ్చి మీద ఊర్తు కొర్ దిండియా ఊర్తు కొడి గాని 200 ఆ ఊర్తు కొర్ దిండియా ఊర్తు కొర్ చేస్కుంటా నేను తోటి గుర్ తిని పడు ఊర్తు ఆగిలే ఊర్తు కొర్ కొడు చేస్కుంటా నా ఊర్తు దిండి ఇక్కడ కర్త అయిది वो लट तोरम को ओ करंट को एक दर बढ़न करंट टूल बगल पे करंट साफ बताइए वो गांडी तोर को तोर मुंडा का बट आ फोन वाला आ बार को बहुत फोर इतना दिन हो गया ये चिकिन दिन नहीं तुम बाद में ఎవరు చెప్పలేకుంటాను మళ్ళీ అంటన ఇలా అప్పుడు రావాలి చూడలేదు అంటే మనకి ఏం తెలుసు கொல்ல போறது போறது உண்டு அமிய வாரமே போனதுக்கு அதுக்கு ஒரு நாளே பா ஆ எல்லுண்டை இருந்து மால மூணு நாலு டைம் இட்டு இட்டு எல்சா இங்க வந்து அப்படியே వచ్చేது காடி நீன ஒரு குத்துட்டே அது வாத்து வாத்து பாக்குறே வார்க்கிட்டா பில்லே